కోకో మొక్క పాతే కోకో కాయలే వస్తాయి. ఇవాళ మీరు పాతేటువంటి ఈ విష సంస్కృతి ఖచ్చితంగా మూడున్నర సంవత్సరాలు దాటి ఇవాళ ఒక మొక్క పాతితే నెల నెల ఎన్ని గెలలు వస్తున్నాయి చూస్తున్నాం. పామాయిల్ గెలలు ఎన్ని గెలలు వస్తున్నాయి? నెల నెల కాత కాపుకొస్తారు కదా, కోత కొయ్యరా. ఒక మొక్క పామాయిల్కే ఇక్కడ అలవాటు పడిన నేల దెందులూరు పామాయిల్కి ఒక్కకి అలవాటు పడిన నేల. ఒక మొక్క పాతితే మీరు నీళ్లు పోస్తే ఎన్ని గెలలిస్తుంది? ఇవాళ మీరు ఈ చెడు సంస్కృతి, ఈ రౌడీయిజం, గూండాయిజం, ప్రత్యర్థుల ఆస్తులు ధ్వంసం, ఆ ఇంటి ఆడపడుచులు కనీసం సిగ్గు శరం లేకుండా ఆ ఇంటి ఆడపిల్లల ఆస్తులను కూడా చెరబట్టే పరిస్థితిలో మీరు ఆ విత్తనం నాటితే మూడున్నర సంవత్సరాల తర్వాత పామాయిల్ పంట కూడా మూడేళ్లకే వస్తుంది కోత. అట్టాగే ఖచ్చితంగా ఇవాళ ఇవాళ ఏదైతే మీరు ఈ విత్తనాన్ని పాతున్నారో, ఈ మొక్కను పాతున్నారో, మరొక మూడున్నర సంవత్సరాల తర్వాత నెల నెల గెలలు గెలలు ఇవాళ పామాయిల్కి వస్తే వారం వారం గెలలు తీసేటువంటి పరిస్థితుల్లో abbayya chaudhary ఉంటాడు. ఖచ్చితంగా మీ పాపాన్ని పండే రోజు వచ్చిన మూడున్నర సంవత్సరాల తర్వాత వారం వారానికి కూడా గెలలు తెంపే పరిస్థితి, గెలలు దింపే పరిస్థితి వస్తున్నది కూడా గుర్తుపెట్టుకోమని చెప్పని, మీకు చేతనైతే మీకు చేతనైతే అబ్బయ్య చౌదరిని ఎక్కడ కొట్టాలి? అబ్బయ్య చౌదరి కంటే అబ్బయ్య చౌదరి వంద రోడ్లు వేస్తే మీరు మూడు వందల రోడ్లు వేయండి. అబ్బయ్య చౌదరిని ఆ రకంగా మీరు రాజకీయంగా దెబ్బ కొట్టండి. అబ్బయ్య చౌదరి ఏదైనా పని చేయలేకపోతే ఆ పని మీరు చేసి నిరూపించండి. లేదా అబ్బయ్య చౌదరి కొల్లేరుకి పట్టాలు ఇప్పించలేకపోయాడు, మీరు పట్టాలు ఇప్పించండి.